ఏంటక్క ఎప్పుడు చికెన్ మటనేనా అని చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. మేము చేపలు కూడా తింటాము. మా దగ్గర చేపలు అయితే చాలా ఫ్రెష్ గా దొరుకుతాయి. అయితే మా బావ ఇవాళ మంచి చేపలు తీసుకొచ్చారు.
అయితే
నాకైతే చేపలు చేయడం రాదు బావ, నువ్వే చేసే అని చెప్పాను. చేపలు చేసేది ఉంది కదా, ఇది ఎప్పుడో మీషోలో ఆర్డర్ చేశాను. ఇప్పుడైతే చాలా బాగా పనికొచ్చింది.
దాన్
దాంతో అలా రబ్ చేస్తుంటే చాలు, చేప మీద ఉన్న పొట్టు అంతా ఈజీగా ఊడొచ్చేస్తుంది.
నేనే
నేనైతే అస్సలు అనుకోలేదు, మా బావ అయితే చాలా ఈజీగా చేపలు చేసేసారు.
పెళ్లి
పెళ్లికి ముందు మా బావ ఊర్లో చేపలు పట్టడానికి అప్పుడెప్పుడో చెరువుకి వెళ్ళి చేపలు తెచ్చి చేసుకునేవారంట.
చేప
చేపల్ని ముక్కలుగా కట్ చేసి ఒక్కసారి బండకేసి పాముకుంటే రెడీ అయిపోయినట్టు.
ఎంత
చక్కగా చేసేసారు కదా మా బావ. దీనికి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారో కమెంట్ చేయండి. ఇంకా ఫ్రై చేస్తానా పులుసు చేస్తానా అంటే నేనైతే రెండు చేస్తా.
ఇంకా
ఎందుకంటే ఉత్తి చేపల పులుసు తినేదానికంటే నాకు ఒక ఫ్రై ముక్క నంచుకొని తింటే చాలా ఇష్టం.
చేపలు.
పులుసు ఉడుకుతుంటే ఇల్లంతా వాసన గుమ్మాయించేస్తుంది కదా. చేపల పులుసు చల్లగా తింటే ఒక టేస్ట్, వేడిగా తింటే ఒక టేస్ట్. మీకు ఎలా ఇష్టమో కమెంట్ చేయండి. ఏ మాట కామాట చేపల పులుసు అయితే అద్దరిపోయింది.